నాకు పదేళ్ల వయసుండగానే మా అమ్మ దారి తప్పింది. అప్పటినుంచి నన్ను పెంచింది మా బావమరిది సురేఖ అత్త. అమ్మలా కాదు, అమ్మకన్నా ఎక్కువ ప్రేమ, ఆప్యాయత, పట్టుదల చూపించింది. సురేఖ అత్త అర్ధరాత్రి కలల మాదిరిగా ఉంటుంది. ఆమె కళ్లల్లో ఓ భిన్నమైన వెలుగు. ఒకే ఒక్కసారి ఆమె నన్ను చూసిన దాన్ని నేను ఎన్నాళ్లైనా మరిచిపోలేను. నెలలు గడుస్తూ నేను ఇంటర్, డిగ్రీ పూర్తిచేసి పక్కింటి కాలేజీలో లెక్చర్గాను పనిచేయడం మొదలెట్టా. సురేఖ అత్త ఇప్పటికీ అదే ప్రేమ, అదే చుట్టొచ్చే చూపులు. కాని ఇప్పుడు ఆ చూపుల్లో మాంచి తడిబారిన మౌనత ఉంది. ఒకరోజు ఆమె చెప్పింది, నీ తల్లి లేనప్పుడు నేను నిన్ను చూసుకుంటే నాకు తెలియదు తల్లి ప్రేమ చూపుతున్నానో, గుండెలోతుల్లో ఏదో పరవశంగా ఉండేదో, కాని నిన్ను నాలో భాగంగా అనిపించుకుంటూ బతికాను. ఆ మాటల వెనుక ఎంత బాధ, ఎంత ప్రేమ, ఎంత మౌనముందో నేను అర్థం చేసుకున్నా. సాయంత్రం రాత్రివేళ నేను ఆమె గదిలో పుస్తకమిచ్చే పనితో వెళ్ళినప్పుడు నన్ను ఒక్కసారి వెనక్కి లాగింది. నువ్వు నన్ను మరచిపోలేను కదా? ఆ పిలుపు బాహ్యంగా భౌతికమైనట్టుగా అనిపించినా అది ఆత్మ పిలుపు. నేను మౌనంగా ఆమె చేతిని పట్టుకున్నా. మా మౌనం మాట్లాడింది. మా హృదయాలు ఒకే తరంగంలో మునిగిపోయాయి. మేమిద్దరం ఒకరోజు అమ్మవారి గుడిలోకి వెళ్ళి, ఈ బంధం శరీర సంబంధం కాదు, ఇది ఆత్మ సంబంధం అని ప్రమాణం చేసుకున్నాం. ఏ కోరికలు లేని ప్రేమ, త్యాగంతో కూడిన ప్రేమ. ప్రపంచం అర్థం చేసుకోదేమో కాని మేము దాన్ని ఆరాధించాం. ఇప్పుడు నాకు పిల్లలు ఉన్నారు. నా భార్యకి కూడా నేను ఈ విషయం చెప్పాను. ఆమె కన్నీళ్లతో చూసి చెప్పింది, అలాంటి ప్రేమను పుణ్యంగా భావిస్తా. నీ మనస్సు లోతుల్లో మామూలో కాదు. అది ఆమె గొప్పతనం. ఈ కథను మీతో పంచుకోవడం నా బాధ్యత. ఎందుకంటే మీరు కూడా ఎప్పుడో ఎవరికో ఈ ప్రేమను నమ్ముతారు. శరీరం ముగుస్తుంది, కాని ఆత్మ ప్రేమ మాత్రం శాశ్వతం.